Vijay Sethupathi Nithya Menen crazy కాంబినేషన్లో డైరెక్టర్ పాండురాజు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సార్ మేడం. భార్యాభర్తల మధ్య అనుబంధాలు, సంఘర్షణల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. మహారాజా లాంటి హిట్ కొట్టి కెరీర్లో మంచి ఫామ్లో ఉన్నాడు తమిళ నటుడు విజయ్ సేతుపతి. అలాంటి విజయ్ సేతుపతి హీరోగా, నిత్యా మీనన్ హీరోయిన్గా తమిళ దర్శకుడు పాండిరాజ్ దర్శకత్వంలో తమిళంలో తలైవా తలైవి అనే సినిమా రూపొందింది. ఈ సినిమాను తెలుగులో సార్ మేడం పేరుతో రిలీజ్ చేశారు. తమిళంలో ఈ సినిమా విజయ్ సేతుపతి కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. దీంతో సినిమా ఎలా ఉంటుందో అని అందరిలోనూ ఆసక్తి ఏర్పడింది. విజయ్ సేతుపతి తన ఫ్యామిలీతో కలిసి ఒక హోటల్ నడుపుతూ ఉంటాడు. పరోటా మాస్టర్ అయిన అతన్ని డబుల్ ఎంఏ అని చెప్పి పెళ్లి సంబంధం సెట్ చేసే పనిలో పడతారు అతని కుటుంబ సభ్యులు. అందులో భాగంగానే పక్క ఊరికి చెందిన నిత్యామేనన్ ఇంటికి వెళ్లి పెళ్లి చూపులకు వెళ్తారు. మొదటి చూపులోనే ఒకరికొకరు నచ్చడంతో పెళ్లి నిశ్చయమవుతుంది. అయితే తన చదువు విషయంలో అబద్ధం చెప్పడం ఇష్టం లేకపోవడంతో నిజం చెప్పి నిత్యామేనన్కు మరింత దగ్గరవుతాడు సేతుపతి. అయితే పెళ్లైన తర్వాత సేతుపతి తల్లికి నిత్యామేనన్కు పలు విషయాల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఒకానొక సందర్భంలో పెద్ద గొడవ అవడంతో నిత్యామేనన్ కూతుర్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఈ క్రమంలోనే నిత్యామేనన్ మళ్లీ వెనక్కి తిరిగి వస్తుందా, సేతుపతి తన భార్యను వెనక్కి తీసుకురాగలిగాడా, చివరకు ఏం జరిగింది అనేది అసలు కథ. ఇది పెళ్లైన భార్యాభర్తల మధ్య జరిగే గొడవలను ఆధారంగా చేసుకుని రాసుకున్న కథని సినిమా ప్రమోషనల్ కంటెంట్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇక తెలుగులో సినిమా ప్రారంభమైన వెంటనే లీనియర్ స్క్రీన్ ప్లేతో కాకుండా నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు దర్శకుడు. నిజానికి ఇది చాలా రొటీన్ స్టోరీ, కానీ దాన్ని తనదైన శైలిలో దర్శకుడు పండించాడు. వాస్తవానికి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ కావడానికి ఈ సినిమాలో ఎంతో కంటెంట్ ఉంది. అంతకు మించి ఇప్పటి యూత్ సహా ఇప్పుడిప్పుడే పెళ్లిళ్లు చేసుకుని చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు పడుతున్న యంగ్ కపుల్స్కు ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. బహుశా అందుకే తమిళంలో ఈ సినిమా అంత ఓపెనింగ్స్ అందుకొని ఉండొచ్చని అంటున్నారు. విజయ్ సేతుపతి నిత్య పాత్రల్ని మెల్లమెల్లగా రివీల్ చేసుకుంటూ వచ్చిన విధానం ఆసక్తికరంగా ఉంటుంది. ఆ పాత్రలు, కుటుంబ నేపథ్యాలు, నేటివిటీ ఇవన్నీ కూడా భార్యాభర్తల కథకు కొంత లేయర్ని యాడ్ చేయగలిగాయి. పెళ్లికి ముందు వారి కెమిస్ట్రీ, కాపురంలో అత్త ఆడబడుచు వేలు పెట్టడం, నిత్య ప్రతిసారి పుట్టింటికి వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా ఫన్ఫుల్గానే ఉంటాయి. ఇకపోతే ఈ జంట విడిపోయేంతగా వీరి మధ్య ఏం గొడవ జరిగిందనే సస్పెన్స్ని చివరి వరకు హోల్డ్ చేసిన తీరు బాగుంది. అది రివీల్ చేసిన తర్వాత వ్యాలిడ్ రీజన్గా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయ్ నిత్యల క్యారెక్టర్ డిజైన్ ఈ సినిమాకి బలం. అమ్మకు భార్యకు మధ్య నలిగే మధ్యతరగతి కుటుంబీకుడిగా విజయ్ సేతుపతి ఈ పాత్రకు సరిగ్గా సెట్ అయ్యాడు. విజయ్ సేతుపతి కాకుండా ఇంకెవ్వరూ బాగా చేయలేరేమో అనేంతలా ఒక ఫ్రస్ట్రేటెడ్ హస్బెండ్గా ఆయన పరకాయ ప్రవేశం చేశాడు. ఇక విజయ్ సేతుపతి భార్య పాత్రలో నిత్యా మీనన్ కూడా అంతే చక్కగా నటించింది. రాణి పాత్రలో సహజంగా నెట్టించి మెప్పించింది.
ఈ పాత్రకు కరెక్ట్గా సెట్ అయిన నిత్యామీనన్ క్లైమాక్స్ సీన్స్లో అద్దరగొట్టేసింది. ఎక్కడో సీసీ కెమెరా పెట్టి భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలను షూట్ చేశారా అనేలా తీసుకురావడంలో టీం సక్సెస్ అయిందనే చెప్పాలి. సన్నివేశాలు సాదాసీదాగా ఉన్నప్పటికీ వారి పర్ఫార్మెన్స్తో ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేయగలిగారు. విజయ్, నిత్య ఈ రెండు పాత్రలు లౌడ్, మొరటుగా ఉండే పాత్రలే. పాత్రల్లో మొరటుతనం స్క్రీన్పై తీసుకురాగలిగారు. నిజంగా ఇద్దరూ లేకపోతే అసలు ఎలాంటి సినిమా తెరపై వచ్చేదే కాదు. ఫ్యామిలీ మెంబర్స్గా కనిపించిన నటీనటులంతా డీసెంట్గా చేశారు. విజయ్ తల్లి పాత్ర చేసిన నటికి మంచి మార్కులు పడతాయి. సంతోష్ నారాయణన్ నేపథ్య సంగీతం, కెమెరా వర్క్ ఈ జోనర్కి సరిపోయాయి. ఈ సినిమాలో లోపాలు లేకపోలేదు. చాలా లౌడ్ డ్రామా ఇది. ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ లౌడ్నెస్ ఇబ్బంది పెట్టొచ్చు. అలాగే సినిమా అంతా తమిళ్ ఫ్లేవర్ కొడుతూ ఉంటుంది. ఫస్ట్ ఫ్రేమ్ నుంచే ఓ డబ్బింగ్ సినిమా చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. ఆ నేటివిటీతో డిస్కనెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సినిమా సెకండ్ హాఫ్ ట్రీట్మెంట్ కాస్త సీరియల్ తరహాలో టర్న్ తీసుకుంటుంది. కథంతా కూడా ఒకే చోట అక్కడక్కడే తిరుగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. బావా బావమరిది ట్రాక్ అసంపూర్ణంగా ఉంటుంది. చివర్లో ఈగో ఇష్యూని టచ్ చేస్తూ కొన్ని సీన్స్ రాసుకున్నారు. ఆలుమగలు కూర్చొని మాట్లాడగలిగితే అన్ని సమస్యలు తీరిపోతాయి. అది వదిలిపెట్టి మిగతా ప్రయత్నాలన్నీ చేస్తుంటారు. దర్శకుడు ఈ సినిమా ద్వారా చెప్పదలుచుకున్న సందేశం ఇదే. అయితే ఈ ప్రయత్నం చాలా లౌడ్గా, మొరటుగా ఉండడం అందరికీ నచ్చే ట్రీట్మెంట్ కాదు. ఇద్దరి మధ్య ప్రేమ ఉంటే న్యాయస్థానాలు కూడా విడదీయలేవు. ప్రేమ లేకపోతే ఐక్యరాజ్య సమితి కూడా ఒక్కటి చేయలేదు. భార్యాభర్తల గొడవలు అనంతం. అదొక జీవన వాహిని. భార్య ఒకవైపు, తల్లి తోబుట్టువు మరోవైపు. ఈ ఇద్దరి మధ్య నలిగిపోయే భర్తలు ఎందరో. అలాంటి వారికి మాత్రం సార్ మేడం పర్సనల్గా కనెక్ట్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.